బాబు గారు పొద్దున్నుంచి ఒకటే గేమ్స్.
వస్తున్నామ్మా.
ప్లేస్ ఖాళీ అయింది కదా, వీళ్ళు ఆడతారా?
వద్దురా, అందరు ఆట ఆయన ఆడతారు.
సరే సిద్ధు రా, ఈ గేమ్ ఫినిష్ చేద్దాం రా, కూర్చో.
రారా.
నువ్వు కొట్టు, బ్లాక్ బ్లాక్ కొట్టు, బ్లాక్.
రే అన్నయ్య, ఇంకా మూడే మూడు కాయిన్స్ ఉన్నాయిరా. 1000 రూపాయలు పందెం కొట్టేరా ప్లీజ్.
రే ఆగా, ఏం కొడుతున్నావు?
White corner pocket.
ఏ ఇక్కడ స్ట్రైట్ ఉందిగా, ఇక్కడ పెట్టి just slowly hit it, just hit it slowly. Yes
nice రా.
నువ్వు ఆడాలి. రెడ్ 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 కొట్టు, రెడ్ కొట్టు, స్ట్రైట్ టు the poach. ఒక నిమిషం, ఒక నిమిషం, అవుతున్నాను రా, it's easy then. Yeah ఇదిగో straight. Okay, next pawn clear చేయాలి ఇప్పుడు నువ్వు. ఇదిగో ఇక్కడ పెట్టుకొని స్ట్రైట్ ఫాలో, కాన్ఫిడెంట్ గా కొట్టాలి. వన్ మ్యాన్ ఆడు. అరే ఇక్కడ కాదురా, ఇక్కడ పెడితే కొడుతుందిగా, కొట్టు ఇప్పుడు. వావ్, నీ కొడుకు ఆడడం బాగానే నేర్చుకున్నాడే.
లేదు లేదు, ఆయన నమ్మకు, ఆయన కావాలని ఓడిపోతాడు.
బాగానే నేర్చుకున్నాడు.
Cheating cheating.
Hello, కోపంగా ఉన్నావా? యాక్చువల్లీ హాసిని, ఏమైందంటే I'm
sorry Siddhu.
సారీయా? ఏ
పాపం, నా కోసం నువ్వు చాలాసేపు వెయిట్ చేస్తుంటావు.
అయితే రాలేదా నువ్వు? ఎందుకలా చేసావు? నీకోసం ఎంతసేపు వెయిట్ చేశాను తెలుసా? అక్కడ అందరూ నన్ను అదో రకంగా చూశారు.
ఫస్ట్ టైం దొరికిపోయాను సిద్ధు, అర్థం చేసుకో.
దొరికిపోయావా?
నిన్ను చూడ్డానికి రోజులాగే కిటికీలోంచి దూకేనా ప్రిన్సిపల్. నవ్వొద్దు సిద్ధు.
సారీ. తర్వాత ఏమైంది?
ఏమైంది, ఎగ్గొట్టిన క్లాసులన్నీ ఒకేసారి కూర్చోబెట్టి చెప్పారు. ఆ గణిత రాక్షసి సిద్ధు. తర్వాత ఏం జరిగిందంటే విను సిద్ధు,
చాలు ప్లీజ్, నేను ఇంకా నవ్వలేను. హాసిని ప్లీజ్, చెప్పేది విను, తర్వాత కలిసి చెప్పు.
అది నేను
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నా వల్ల కాదు. ఫోన్ పెట్టే ప్లీజ్, పెట్టే ప్లీజ్.
నువ్వు పెట్టు, నువ్వు పెట్టు.
ఈ రోజు ఏంటి అంత సీరియస్ గా ఉన్నారు?
నేను లైఫ్లో ఎప్పుడు ఇంత నవ్వలేదు.
నా లైఫ్ లో ఎప్పుడు ఇంత బాధపడలేదు సిద్ధు. ఒక అమ్మాయికి ఎన్ని ప్రాబ్లమ్స్ అంటే ఎలా సిద్ధు?
ఎందుకు మ్యాథ్స్ అంటే ఇంత చిరాకు నీకు?
అలా అడుగుదామేంటి సిద్ధు? చూడు, బుక్ అంతా ప్రాబ్లమ్సే.
సరే నువ్వు వెళ్ళు.
ఉంటాను సిద్ధు, పర్లేదు.
చెప్పాను కదా వెళ్ళు.
ఏమైంది నీకు?
వెళ్ళమంటున్నాను కదా, పో.
మేము ఎవరో తెలుసా? నీ సీనియర్స్. ఏంటి ఎస్విసి సెల్యూట్ తెలీదా?
రే ఆగ్రా చాలు. హాసిని, వంశీ, రవి, సీను.
మంగిన సీను.
కేడి మంగిన సీను చూసారు సార్?
ఎక్కడా?
కేడి మంగిన సీను లవ్స్ మంజుల. కాలేజ్ గోడల నిండా అదే సిద్ధు.
ఇంకా ఉంది అది కాలేజీలో? Great yeah.
రే మోయ్, హాసిని క్లాస్ టైం అది, పద డ్రాప్ చేస్తాను.
ఏయ్ ఉండు, నీతో మాట్లాడాలి, మాకు చాలా డౌట్స్ ఉన్నాయి.
నేనెందుకు ఉండాలి?
ఏ వాడు ఉండమంటుంటావా?
ఉంటాను. పాపం సిద్ధు నా కోసం నిన్న రోజంతా వెయిట్ చేశాడు.
ఏరా అలా చెప్పావా? బానే మేనేజ్ చేసావురా.
మేనేజ్ చేయడం ఏంటి?
నీకు విషయం తెలుసా, నిన్నంతా ఆడు మాతోనే ఉన్నాడు. సొంతంగా బిజినెస్ పెట్టడానికి లోన్ కోసం బ్యాంక్ చుట్టూ తిరిగాం. అడుగు వాడినే అడుగు.
సిద్ధు, నాతో అబద్ధం చెప్పావా?
అది అది
చెప్పావా? నాతో మాట్లాడుకు.
హాసిని.
సారీ చెప్పు.
హాసిని
సారీ చెప్పు. సారీ చెప్పు.
సారీ హాసిని.
1000 సార్లు. 1000 సార్లు సారీ చెప్పు.
సరే 1000 సార్లు.
దా. నేను ఫూల్ని సిద్ధు. పాపం నువ్వేమో కంపెనీ పెట్టడానికి లోన్ కోసం కష్టపడి తిరుగుతుంటే నేనేమో నువ్వు పని పాట లేకుండా ఖాళీగా తిరిగేవాడివని కామెంట్ చేశాను. I'm sorry Siddhu, all the best.
Hi.
Okay Siddhu, bye.
Hello senior sir, line clear అయిందా? సీనియర్ సార్, అమ్మ పాట అదిరింది. సండే గండిపేట వెళ్దామా?
రే ఏ ఆగు, అవన్నీ వాళ్ళకెలా తెలుసు?
ఫ్రెండ్స్ కదా అని చెప్పాను. ఏ షూ.
అన్నీ చెప్పేశావా? ఆ బస్సులో డ్రైవర్ లేడన్న విషయం, సుల్తాన్ బజార్ కలైడోస్కోప్, ఆ టాయిలెట్ మ్యాటర్,
చెప్పాను, మర్చిపోయాను.
వెళ్ళు వెళ్ళి చెప్పు. ఓ ఏమి దాచుకోవా? పర్సనల్ ఏమీ లేదా?
నన్నేం చేయమంటావు? మన ఇద్దరి మధ్య ఏముంది ఏముందని అడుగుతున్నారు.
ఏముంది ఏముంది మన ఇద్దరి మధ్యలో? ఏం లేదు, ఏం లేదని వెళ్ళి చెప్పు, వెళ్ళు. ఏంటి?
సరిగా పెంచలేదు నన్ను, సరిగా పెంచలేదు. అమ్మయ్యా నవ్వేసావా? Bye Siddhu, bye uncle.
Uncle sir పెళ్ళయిందా?
పెళ్ళైంది కదా, బాయ్ సిద్ధు, మళ్ళీ రేపు సాయంత్రం కలుద్దాం. ఓకే
బాయ్.
ఏంటి నీ గురించి సీక్రెట్ చెప్పినా తిట్టలేదంటే మ్యాటర్ ఏం లేదనుకున్నాం.
కానీ కానీ
కానీ కానీ
చెప్పురా చెప్పురా.
కానీ
ఏ వంశీ ప్లీజ్, చెప్పురా.
రే సాయంకాలం పార్టీలో కలుద్దాం.
మళ్ళీ చెప్పురా.
నువ్వు అన్ని తిట్టిన అమ్మాయి ఏమనలేదంటే ఖచ్చితంగా లవ్వేరా.
నేను నమ్ముతానులే.
అదంతా ఓకేరా, కానీ నాకు
కానీ నాకు ఏంట్రా Congratulations చెప్పాలి.
ఓకే, కంగ్రాట్స్ రా.
Thank you. Congratulations చెప్పు.
ఏం పీకేవరా?
మా వాడు ఒక అమ్మాయిని పడేశాడు.
అయితే హాస్పిటల్ కి తీసుకెళ్ళు.
పడేసింది ప్రేమలో రా.
ప్రేమలోనా? అయితే ఒట్టి కంగ్రాట్స్ ఎట్ బాస్, డబుల్ కంగ్రాట్స్.
Bye. ఏం గుద్దేస్తున్నావు ఏంటి? ఓకే, కంగ్రాచులేషన్స్ చెప్పు. కంగ్రాచులేషన్స్.
ఏంటి ఏం మాట్లాడు? ఓ సారీ, నీకు మ్యాటర్ తెలియదు కదా, మా వాడు ఒక అమ్మాయిని పడగొట్టేశాడు.
చెప్పు. అమ్మాయి ఏ అమ్మాయి రా అమ్మాయి, దాన్ని కన్నోడికి దండం పెట్టాలి. ఎనీ కంగ్రాచులేషన్స్ సిద్ధు చెప్పు. నువ్వు చెప్పవు ఎందుకంటే నువ్వు తండ్రే కదా. And I don't need old people's congratulations, only youth congratulations. బయలుదేరు, గో.
ఏ ఎలవా బాబు, ఆడ తాగితే తండ్రినే తిడతాడు. ఇక నువ్వు అవుట్ సైడ్.
మళ్ళీ అట్లనే ఎందుకు గుర్తు చేస్తావు? ఎందుకు గుర్తు చేస్తావు? ఏం ట్రై చేస్తావు అతను? రమ్మని చెప్పు, ఇక్కడే ఉంటాను. సిద్ధు ఇంకా ఎందుకు ఇక్కడ ఉన్నావు? వెళ్ళమని చెప్పాను కదా. ఏ సీను, వెళ్ళమని చెప్పురా. లైసెన్స్ ఉందా నీ దగ్గర? లైసెన్స్ నా దగ్గర ఉంది, లైఫ్ లాంగ్ లైసెన్స్ ఉంది. ఏది తెలుసా?
సోదాపి ముందు వాడిని పంపించరా.
కరెక్ట్, వెళ్ళు వెళ్ళు, గెట్ అవుట్.
ఎల్లవా చెప్తూ చేద్దామా?
ఇలాంటి జులా యాదవులను చూస్తుంటేనే ఆడపిల్లల్ని బయటికి పంపాలంటే భయం వేస్తుంది.